డిఎస్సి కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థులకు గుడ్ న్యూస్ చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం. మార్చిలో మెగా డిఎస్సి వేయబోతున్నామని. ఈ మెగా డిఎస్సి కోసం ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్నారు అభ్యర్థులందరూ కూడా. టీచర్ ట్రైనింగ్ పూర్తి చేసుకుని టీటీసీ కూడా రాసి వెయిట్ చేస్తున్నారు మెగా డిఎస్సి కోసం. చాలామంది బీఈడి అలాగే బిఎడ్ పూర్తి చేసిన అభ్యర్థులందరూ. అలాంటి వాళ్ళకి గుడ్ న్యూస్ చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం. మార్చిలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల కాకపోతోంది. దాదాపు పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ఆల్రెడీ గతంలోనే జీవో జారీ చేశారు. జూన్ నాటికి బడుల్లో కొత్త టీచర్లు కూడా నియమించాలి అని చెప్పి ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేసుకుంటుంది. దీనికి సంబంధించి కార్యదర్శుల సమావేశంలో విద్యాశాఖకు సంబంధించి ఆ శాఖ కార్యదర్శి కోన శశిధర్ ఒక ప్రజెంటేషన్ కూడా ఇచ్చారు. జీవో వన్ వన్ సెవెన్కు త్వరలోనే ఒక ప్రత్యామ్నాయం కూడా తీసుకొస్తానన్నారు. గతంలో టీచర్లకు నలభై ఐదు రకాల యాప్లు ఉండేవని వాటిని ఒక్క యాప్లోకి మార్చాము అనేది కూడా ఒక క్లారిటీ ఇచ్చారు. త్వరలో టీచర్ బదిలీల చట్టం కూడా తీసుకురాబోతున్నారట. దీనికి సంబంధించి ఒక రకంగా ముందు టీచర్లకి గుడ్ న్యూస్ ఇది. అలాగే నిజంగా మెగా డిఎస్సి వచ్చేసి పారదర్శకంగా కనుక ఉద్యోగ నియామకం అనేది జరిగితే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వాళ్ళందరూ, ఎందుకంటే వాళ్ళ చాలామంది పాపం ఆ వయసు కూడా కంప్లీట్ అయిపోతుంది. ఆ వయసు కూడా దానికి సంబంధించి కూడా ఏజ్ లిమిట్ కూడా ఏమన్నా పెంచుతారేమో, ఎందుకంటే గతంలో ఎలా లేట్ అయినప్పుడు నోటిఫికేషన్ లేట్ అయినప్పుడు ఆ ఏజ్ లిమిట్ పెంచేవారు. ఇప్పుడు ఆ తరహా నిర్ణయం కూడా ప్రభుత్వం ఏమన్నా తీసుకుంటుంది అనేది వేచి చూడాలి.